Akshara News స్వాగతం. పోడు భూముల పోరాటంలో పాల్గొన్నటువంటి ప్రజా సంఘాల నాయకులు సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని కోర్టులో హాజరయ్యారు. అనంతరం నాయకులపై పెట్టినటువంటి కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో స్థానిక బీవై నగర్లో సిఐటియు కార్యాలయంలో ప్రజా సంఘాల నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మల్లార్పు అరుణ్ కుమార్ మాట్లాడుతూ పోడు రైతుల పక్షాన నిలబడి పేదలకు పోడు భూముల హక్కు పత్రాలు ఇవ్వాలని న్యాయమైన డిమాండ్తో పోరాడినటువంటి ప్రజా సంఘాల నాయకులపై అక్రమ కేసులు బనాయించి కోర్టుల చుట్టూ తిప్పించడాన్ని తీవ్రంగా ఖండించారు. వెంటనే ప్రభుత్వం పోడు రైతులపై పెట్టినటువంటి అక్రమ కేసులు బేషరతుగా తొలగించడానికి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు ఇసంపల్లి కొమరయ్య, జింకా పోచయ్య, జాలపల్లి మనోజ్, గజ్జల ప్రశాంత్, గుర్రపు నరేష్, రమేష్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
అడిపదిరే, గర్జనపల్లి, వనిపల్లి, మొత్తం వీర్నపల్లి మండలంలో ఈ యొక్క ప్రజా సంఘాలు ఏర్పడి ప్రజా సంఘాల ఆధారంలో మేము రోడ్ల మీద ధర్నా చేసి హక్కుపత్రం ఇస్తానని చెప్పి మాకు హక్కుపత్రం ఇవ్వకుండా ఎస్టీ వాళ్ళకు మాత్రం ఇచ్చేసి మా యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళ మీద కేసులు బనాయించి వాళ్ళను కోర్టు చుట్టూ తింపడం జరుగుతుంది. గత ప్రభుత్వం ఏమైందంటే హక్కుపత్రం ఇస్తాని రంగమఠ అట్లా కొన్ని ఊళ్ళల్లో హక్కుపత్రం ఎస్టీ వాళ్ళకి ఇచ్చేసి ఈ యొక్క ఏదైతే ఇంకా ఉన్నారో ఇంకా వేరే కులస్తులు వాళ్ళకి హక్కుపత్రం ఇవ్వకుండా.
రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు రెవెన్యూ భూములు కాకుండా ఎక్కువ శాతం ఉన్నటువంటి గిరిజన ఫారెస్ట్ భూములనే, అటవీ భూములనే వారికి గుంట భూమి లేనటువంటి ఈ పోడు రైతులు ఎవరైతే ఉన్నారో ఆ భూమి లేనటువంటి ఈ ప్రజలే పోడు సాగు చేసుకొని ఒక 20, 30, 40 ఏళ్ళ నుంచి కూడా ఆధారంతో సహా మేము పోడు చేసుకుంటున్నటువంటి మా భూములు మేమే దున్నుకుంటామని చెప్పి వాళ్ళు ఆ ప్రయత్నం ఏదైతే జరుగుతూ ఉన్నదో దాన్ని విస్మరణలు చేస్తూ వారిని నిలువరిస్తూ శాంతియుతంగా రోడ్లపైన వాళ్ళు ధర్నా చేసుకున్నటువంటి ఒక స్వేచ్ఛను కూడా వాళ్ళని భగ్నం చేస్తూ వారిపైన పోడు రైతులపైన ఇలా అక్రమంగా కేసులు బనాయిస్తూ వారిని ఆ భూమిలోకి రానివ్వకుండా పీడీ యాక్ట్లు నమోదు చేస్తామని చెప్పి వాళ్ళ బెదిరింపులకు పాల్పడుతూ అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు ఎవరైతే ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారో దీన్ని పూర్తిగా మేము ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇదివరకు పెట్టినటువంటి గర్జనపల్లి కావచ్చు.
వీర్నపల్లి మండల వ్యాప్తంగా పోడు భూముల సమస్యలు పరిష్కరించాలని చెప్పి మరి గత 3-4 సంవత్సరాలుగా ప్రజా సంఘాల పోరాట ఐక్య వేదిక ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించడం జరిగింది. ఆ ప్రజా సంఘాల నాయకులపైన ప్రభుత్వాలు అక్రమంగా కేసులు పెట్టి ఈరోజు కోర్టుల చుట్టూ తిప్పుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి అందులో భాగంగా ఈరోజు ప్రజా సంఘాల నాయకులు మరి ఏడుగురిపై కేసు నమోదు చేసిన తర్వాత ఈరోజు అందరం కూడా ఈరోజు కోర్టులో హాజరు కావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా అటవీ ప్రాంతంలో 30-40 సంవత్సరాలుగా ఈరోజు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దళిత, గిరిజన, బహుజన రైతులందరూ కూడా ఈరోజు పోడు వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో ప్రభుత్వం ఈరోజు పోడు వ్యవసాయం చేసుకుంటున్నటువంటి వాళ్ళకు అందరికీ కూడా మేము పోడు పట్టాలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం హామీలు ఇచ్చి అధికారుల చేత శాటిలైట్ ద్వారా సర్వే చేయించి ఈరోజు ఎలాంటి పట్టాలు ఇవ్వకుండా అటవీ శాఖ అధికారుల ద్వారా ఈరోజు పోడు సాగు చేసుకుంటున్నటువంటి భూములను లాక్కునేటువంటి ప్రయత్నం ఈరోజు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి అందులో భాగంగానే మరి భూమును కాపాడడం కోసం అక్కడ ఉన్నటువంటి పోడు రైతులు ఈరోజు వీరోచితంగా పోరాడి ఈరోజు భూమును దక్కించుకున్నటువంటి ప్రయత్నం చేస్తే అడవిపదిర గ్రామంలో 11 మంది దళిత పోడు రైతులపై అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది. ఈరోజు కేసులు ఎత్తివేయాలని చెప్పి ప్రజా సంఘాల నాయకులుగా ఈరోజు పోడు రైతుల పక్షాన నిలబడితే ప్రజా సంఘాల నాయకులపై కూడా ఈరోజు కేసులు పెట్టడాన్ని ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గతంలో ప్రభుత్వం పోడు వ్యవసాయం చేసుకుంటున్నటువంటి వారిపై కేసులు ఎత్తివేస్తామని చెప్పారు. అదేవిధంగా పోడు వ్యవసాయం చేసుకుంటున్నటువంటి పక్షాన్ని నిలబడ్డటువంటి భూ పోరాటంలో ఉన్నటువంటి నాయకులపై కూడా కేసులు వేస్తామని చెప్పినప్పటికి కూడా ఇంతవరకు కూడా ఏ ఒక్క